శ్రీ మహాగణాధిపతయే నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం భోగ విద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథాం శ్రీ మహావిష్ణుస్వరూపాయ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. మన సంస్కృతి పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో శంకుచక్ర సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి తిరునామ శిలాప్రతిష్టాపన ఆహ్వానము. భక్త మహాశైలర, వైకుంఠవాసుడు, అడుగడుగు దండాలవాడు, వెంకటాచలాధీశుడైనటువంటి శ్రీ వెంకటేశ్వరుని తిరునామ దర్శనం భక్తకోటికి నిత్యము కలిగి స్వామి కరుణతో ఎల్లరూ తరించాలని సదుద్దేశంతో స్వస్తిశ్రీ వ్యవహారిక చాంద్రమానైన శ్రీ విశ్వావసునామ సంవత్సర ఆశ్వీజమాస బహుళ త్రయోదశి తేదీ పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు అనగా శనివారం రాత్రి పన్నెండు గంటల పదిహేను నిమిషములకు ఉత్తరా నక్షత్రయుక్త కర్కాటక లగ్న పుష్కరాంశమునందున ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం మువ్వవారిపాలెం గ్రామంలో శంకుచక్ర సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి తిరునామ శిలా ప్రతిష్టాపన మహోత్సవము త్రయాగ్నిక దీక్షతో శ్రీ స్వామివారి ఆజ్ఞతో నిర్ణయించడమైనది. కార్యక్రమములు తేదీ పదహారు పది రెండు వేల ఇరవై ఐదు గురువారం సాయంత్రం ఐదు గంటలకు విఘ్నేశ్వర పూజ, రక్షాబంధనం, పుణ్యాహవచనం, వాస్తు మండపారాధన, యంత్ర పూజలు, అగ్ని ప్రతిష్టాపన, శంకుచక్ర సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి తిరునామములకు ధాన్యాదివాసం, తీర్థప్రసాద వినియోగం. ధాన్యాదివాసం కార్యక్రమంలో భక్తులు స్వామివార్లకు ధాన్యమును తమ భక్తి అనుసారముగా సమర్పించి స్వామివారి శిలామూర్తుల యందు తమ స్వహస్తములతో ధాన్యమును స్వామివారి దగ్గర ఉంచి స్వామి కృపకు భక్తులు పాత్రులు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అదేవిధంగా మరుసటి రోజు అనగా పదిహేడు పది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషములకు నిత్య హోమములు, శ్రీ స్వామివార్లకు విశేష అర్చన, శ్రీ స్వామివార్లకు జలాదివాసము, తీర్థప్రసాద వినియోగము జరుగును.
సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషములకు నిత్య హోమములు, శ్రీ స్వామివారికి విశేష పూజా కార్యక్రమములు, శ్రీవల్లభ విజయగణపతి స్వామివారికి, శ్రీ లక్ష్మణ హనుమత్ సమేత సీతారామ స్వామివారికి విశేష హోమములు, తీర్థప్రసాద వితరణ జరుగును. పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు శనివారం ఉదయం ఎనిమిది గంటలకు నిత్య హోమము, శ్రీ స్వామివార్లకు క్షీరాదివాసము, అభిషేకములు, తీర్థప్రసాద వితరణ జరుగును. భక్తులు శ్రీ స్వామివారికి క్షీరము అనగా పాలు తమ భక్త్యానుసారముగా సమర్పించి స్వామి కరుణకు పాత్రలు కావలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషములకు లక్ష్మీ సమేత శ్రీ మహావిష్ణువుకు, శంకుచక్ర సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి విశేష హోమములు, పూర్ణాహుతి, శ్రీ స్వామివార్లకు వస్త్ర పుష్పాదివాసము, తీర్థప్రసాద వినియోగము జరుగును. కావున భక్తులు స్వామివారికి వస్త్ర పుష్పాది వాసము సమీపంలో కార్యక్రమం సందర్భముగా భక్తులు స్వామివార్లకు వస్త్రములు, పుష్పములు తమ భక్త్యానుసారముగా సమర్పించి తరించగలరని మనవి. రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషములకు శ్రీ స్వామివార్లకు విశేష అర్చన, గత్త పూజలు, రత్న యంత్ర స్థాపనలు జరుగును. స్వామివారికి ప్రతిష్టాపన ముహూర్త కాలమునందు అనగా పదకొండు గంటల నలభై ఐదు నిమిషముల సమయంలో భక్తులు స్వామివార్లకు ప్రతిష్టాపన చేయు పీఠమునందు రత్నములు, వైఢూర్యం, పగడం, ముత్యం, పుష్యరాగం, వెండి, బంగారం, పాదరసం తమ స్వహస్తములతో స్వామివారి పీఠమందు ఉంచవచ్చు. భక్తులు ఈ సదావకాశాన్ని వినియోగించని వినియోగించుకుని తరించగలరని మనవి. రాత్రి పన్నెండు గంటల పదిహేను నిమిషములకు శ్రీ శంకుచక్ర సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి తిరునామ శిలా బింబ ప్రతిష్టాపన, కుంభ కళావాహన, కళాన్యాసం, ప్రాణ ప్రతిష్టాపన, దేనుదర్పణ దర్శనం, కూష్మాండ బలి, విశేష అర్చన, పండిత ఆశీస్సులు. తదుపరి స్వామివారి శ్రీ శంఖచక్ర సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి తిరునామ భక్తజన దర్శనం. కాబట్టి భక్తులెల్లరూ కూడా స్వామివారి యొక్క కార్యక్రమాలన్నింటిలో పాలుపంచుకొని శంకుచక్ర సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి తిరునామ దర్శనం గావించి ఎల్లరూ కూడా ధన్యులు కావలసిందిగా కోరుతూ స్వామివారి అనుగ్రహానికి కరుణా కటాక్ష వీక్షణలకు ఎల్లరూ కూడా ప్రీతిపాత్రులై స్వామి అనుగ్రహం చేత ఎల్లరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో తులతోగాలని భావిస్తూ ఈ కార్యక్రమాల్లో సహాయ సహకారములన్నీ కూడా అందిస్తున్నటువంటి వారందరికీ కూడా ఆ సర్వేశ్వరుడు సర్వకాల సర్వావస్థలందు కూడా రక్షణ గావించి వారి యొక్క పురోగాభివృద్ధికి స్వామివారి అనుగ్రహం కలుగుగాక అని ప్రార్థన చేస్తూ ఈ కార్యక్రమాలను అందరూ కూడా తిలకించి స్వామి కృపకు పాత్రులు కావలసిందిగా మనవి. మన సంస్కృతి పరిరక్షణ సమితి వీడియోలు మీకు నోటిఫికేషన్ లాగా రావాలంటే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోలు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.